ఉపచారం చేశారంట. హల్లెలూయా. ఒకసారి ఒక దైవజనుడు అన్నాడంట సంఘంలో, సంఘమా మన శరీరాలతో దేవుని సేవిద్దామంటే సంఘమంతా ఆమేన్ అన్నారంట. మన ఆత్మతో కూడా దేవుని మనం సేవిద్దామంటే సంఘమంతా ఆమేన్ అన్నారంట. మన ఆస్తితో కూడా దేవుని సేవిద్దామంటే ఇంక ఉలుకు లేదు పలుకు లేదు. శరీరం అంటే ఓకే, ఆత్మ అంటే ఓకే, అమ్మా ఆస్తి కావాలా, అయ్యగారు పెద్ద ప్లానే వేసాడు, అమ్మాయి గారు పెద్ద ప్లానే వేసాడు. మన ఆస్తితో దేవుని సేవిద్దామంటే ఆయన ఏమన్నా వస్తున్నాడు ఏంది, దేవుడు ఏమన్నా ఇంకా ఆస్తితో సేవిద్దాం అనగానే ఆమె అన్నాం అనుకో, అయితే మీరు అందరు తలా 1000 రూపాయలు తెచ్చి ఇయ్యండి అని ఈయన జేబులో పెట్టుకొని పోతాడు. మనకెందుకు వచ్చిన వాళ్ళని ఒక్కళ్ళు కూడా కిక్కురు మనలేదంట. అయితే వీరు అలాంటి వారు కాదు, వీరు తమకున్న ఆస్తితో కూడా ప్రభువుకు ఉపచారం చేశారంట. హల్లెలూయా. ఉపచారం చేశారంట. ఎంతలా దేవుణ్ణి ప్రేమిస్తే అంతలా దేవుని కొరకు నష్టపోగలవు. దేవుని కొరకు నష్టపోయే హస్తాలు నీకున్నాయా? దేవుడికి ఇచ్చి మరి బికారులు అయిపోయిన వారు ఎవ్వరు లేరండి. 2 కాసులు ఇచ్చింది ఒక విధవరాలు. ఆ ఉందండి ఇప్పుడు? అవుందా? మీరు ఎవరైనా చూసారా? నేను ఎప్పుడు చూడలా. కానీ నేటికి 2 కాసులు అంటే చాలా తక్కువ. ఆమె గురించి ప్రతి సేవకుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి 2 కాసులు ఇచ్చిన తర్వాత అడుక్కోనే నిన్న. దేవుడి కోసం ఎవరైనా కొంత నష్టపోతే ఆయన 1000 తరాల వరకు కరుణించే దేవుడు. నీకుందా ప్రభు కొరకు నష్టపోయే మనస్సు, ప్రభు కొరకు గుప్పిలి విప్పే మనస్సు? మెతుకుపోతే బతుకుపోద్ది అనుకోవాక. దేవుడి కోసం ఇచ్చే విషయంలో ఎవరైతే ముందుంటారో వారిని ఎప్పుడు దేవుడు పై మెట్టులోనే ఉంచుతాడు. హల్లెలూయా. ఇచ్చి నన్ను శోధించండి, ఎలా దీవిస్తాడంట? నువ్వు గుప్పిడి తెరిస్తే ఆకాశ వాకిళ్ళు తెరవబడతాయంట. వీరు అంటే దేవుని కార్యాలు పొందుకున్న తర్వాత వారు ఆస్తితో కూడా ఉపచారం చేశారంట. ఆస్తితో కూడా. ఇప్పటి వరకు చూసుకున్న వారు ఒక మెట్టు, ఇంకొకళ్ళని జ్ఞాపకం చేస్తా, వాక్యం తీయించనులే, జస్ట్ జ్ఞాపకం చేస్తా. రెండో రాజుల గ్రంథంలో షోమ్రోన్లో ఉన్న చిన్నదునిద్ది. ఇప్పటి వరకు మనం జ్ఞాపకం చేసిన వ్యక్తుల్ని దేవుడు అంటాడు, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవి కొంచెంలో నమ్మకంగా ఉన్నావు అని. అయితే షోమ్రోన్లో ఉన్న ఒక చిన్నది యుద్ధానికి ఇశ్రాయేలు దేశం మీదకి వారు వెళ్ళినప్పుడు వారు ఆమెను బానిసగా తీసుకొచ్చాడు. దేవుడు ఆమెకు విడుదల ఇవ్వలేదు, దేవుడు ఆమెకు చదువు ఇవ్వలేదు. ఒక చిన్న పాప, దేవుడు ఆమెకి మరి సంతోషకరమైన బాల్య జీవితాన్ని ఇవ్వలేదు, దేవుడు ఆమెకి తల్లిదండ్రులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు.
కానీ దేవుడి గురించి, ఆయన ప్రవక్తలు చేసే కార్యాల గురించి చెప్పడం మానలేదు. హల్లెలూయా. ఆ పాపనంటాడండి, ఆ పాప కోసం గట్టిగా చప్పట్లు కొడదాం మనందరం. ఆ పాపనంటాడు, హెప్సిబా నాకు ఇష్టురాలు అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి ద్వారా కార్యాన్ని పొందుకొని కృతజ్ఞత చూపించేది ఒక మెట్టు అయితే, ఓడిపోయినా, తగ్గకపోయినా, విడుదల పొందకపోయినా, అప్పులు తీరకపోయినా, కష్టాలు పోకపోయినా, నష్టాలే మిగిలినా, అవమానమే మిగిలినా, కన్నీరే మిగిలినా, దుఃఖమే మిగిలినా ప్రభువుని హత్తుకునే వారు కొందరు ఉన్నారండి. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళలో ఒకరు ఈ పాప. ఆమె పేరు రాయబడలేదు. రోజు నా తల్లిదండ్రుల నుంచి నన్ను దూరం చేసిన వీడు నాశనం అయిపోవాలని శాపనార్థాలు పెట్ల. మామూలుగా ఆ స్థానంలో మనం ఉంటే మన ఇంట్లో బిడ్డను ఎవరన్నా తీసుకెళ్తే ఎంత గుండె గాయమైపోద్ది. అమ్మో ఆడపిల్ల, నా బిడ్డ తిన్నదో లేదో, తినేటప్పుడల్లా తల్లికి గుర్తొచ్చిద్ది, తండ్రికి గుర్తొచ్చిద్ది. కొన్నిసార్లు దేవుని చిత్తం నెరవేరాలంటే శ్రమ, ఓటమి, అన్ని విజయాలే ఉండవు, అన్ని పూలబాటే ఉండదు, అంత జేజేలు పలికేది అనుకూలంగా ఉండేది ఉండదు. కొన్నిసార్లు విశ్వాస యాత్రలో దేవుని చిత్తము నెరవేరాలి అంటే శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు తప్పవు. ఇశ్రాయేలీలు ఓడిపోయారు. ఎందుకు? నయమాను దేవుణ్ణి గుర్తెరగాలంటే ఇశ్రాయేలీలు ఓటమి పాలవ్వాల్సి వచ్చింది. హల్లెలూయా.
హల్లెలూయా.
నయమానుకున్న కుష్ఠరోగమే కాదు, శరీరము ఆత్మ రెండు స్వస్థత పొందాలి అంటే, రెండు విడుదల పొందాలి అంటే తల్లిదండ్రుల్ని విడిచి ఈ బిడ్డ పని పిల్లగా, బానిసగా మారాల్సి వచ్చింది. ఆ బిడ్డ బానిస, ఒక పని పిల్ల, కడుపు నిండా పట్టెడు అన్నం పెడుతున్నారో కూడా లేదు తెలీదు. కానీ ఆమె ఏం కోరుకుంది? దేవుడు తన దాసుని ద్వారా చేసే కార్యాలు ప్రకటించడం మానేసిందా? చెప్పడం మానేసిందా? మానేయలేదు, మానేయలేదు. ఎంతమందికి ఉంది అలాంటి మనస్సు? మందిరానికి రాగానే ఈ మధ్యకాలంలో ఒక డాక్టర్ అమ్మగారు పరిచయం అయ్యారు నాకు. ఆమె అనుకుందంట, మందిరానికి వచ్చి, ఏసయ్యా నాకు ఇల్లు ఇస్తే సరే, లేకపోతే ఏమో ఇంక నాకు తెలియదు అన్నంట. హల్లెలూయా. ఈ మాట చెప్పినప్పుడు నవ్వాలో ఏడవాలో అర్థం కాలే నాకు. ఇల్లు ఇస్తే సరే నీ మందిరానికి వస్తా, లేకపోతే ఇంకేమోనయ్యా ఏమోనయ్యా, ఇచ్చే ఆయన కూడా పక్కన పెడతాను, సరే ఏమోలేమ్మా ఏమోలేమ్మా అని. హల్లెలూయా. దేవుడికి ఇల్లు కట్టడం చేత కాదు తల్లే, అదే నువ్వు అడిగేది. చాలా మంది అంటారు, అబ్బాయి పుడితే రక్షణ పొందుతా, అప్పులు తీరిపోతే బాప్తీసం తీసుకుంటా. ఆడ మరి నువ్వు బాప్తీసం తీసుకోగానే పరలోకంలో గొప్ప మూట వచ్చి పడిద్ది కదా ఏసైకి.
అది జరిగితే బాప్తీసం తీసుకుంటా, ఇది జరిగితే బాప్తీసం తీసుకుంటా. నీ మోకం ఏం జరిగితే బాప్తీసం తీసుకోకపోతే ఇప్పుడు దేవుడికి ఏమైనా నష్టం వచ్చింది ఏంది? నువ్వు అగ్నిగుండానికి పోయేది ఆయన. మరి రక్షణ నీకు అవసరమా, ఆయనకు అవసరమా? అట్టుంటది కొంతమంది. అమ్మాయికి ఉద్యోగస్తుడు దొరికితే అందరం బాప్తీసం తీసుకోండి అంటే దొరకకపోతే తీసుకోవా? తీసుకోపోతే ఆడికి పోతావు? మనోనేత్రం మూయబడి ఉంటే ఇట్లాంటి కాళ్ళే పడతాము, ఇట్లాంటి మాటలే వస్తాయి. మనోనేత్రానికి ఉన్న గుడ్డితనం బాదు మనకి ఎన్నాళ్ళు బతికినా. మళ్ళీ మనం ఆదివారాలు పోతాం, పుట క్రైస్తవులు మేమని చెప్పుకుంటాము. ఏ క్రైస్తవులైనా, పుట క్రైస్తవులైనా, మధ్యలో క్రైస్తవులైనా, ఏ క్రైస్తవులైనా ఇది జరిగితే, అది చేస్తే, ఇది వస్తే దేవునికి చేత కాదా? దేవునికి తెలీదా? ప్రభు అంటున్నాడు, మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు మంచి ఈవులు ఇవ్వగోరతారే, మీ పరలోకమందున్న తండ్రి అంతకన్నా శ్రేష్టమైన నీకు ఇవ్వడు. ఆయనకు తెలీదా? మీ అమ్మాయికి అబ్బాయి పుట్టాలని, నీకు అప్పులు ఉన్నాయని, మంచి సంబంధాలు దొరకాలని, పేద కట్నం ఇచ్చే పెళ్ళి ఇంటికి రావాలని, ఇయ్యనా మన కోరికలన్నీ తెలీదా? దేవుణ్ణి నిస్వార్థంగా ప్రేమించటం నేర్చుకో. ఒక చిన్న పాప ప్రేమించింది, షోమ్రోన్లో ఉన్న చిన్నది. ఆమె ద్వారా నయమాను కుష్ఠరోగం నుండి విడుదల పొందాడు, పాపము నుండి విడుదల పొందాడు. ఆమె శ్రమ ఇంకొకరి జీవితంలో సంతోషాన్ని నింపింది. హల్లెలూయా. ఆమె కన్నీరు ఇంకొకరి జీవితంలో స్వస్థతకు కారణమైంది. ఒకవేళ నాకు తెలీదు, ఈ సాక్ష్యాన్ని పంచుకుంటుంటే నువ్వు అనుకుంటున్నావేమో మీకు తగ్గింది, మీకు సంతోషంగా ఉంది అందుకని చెప్తున్నావని. అందుకే ప్రభు ఈ బిడ్డని గుర్తు చేసి ఉంటాడు నాకు తెలిసి. నీకేమి జరగలేదని, నీకేమి అవ్వలేదని, దేవుడు నిన్ను మర్చిపోయాడని, పక్కన పెట్టాడని ఎప్పుడు భ్రమపడబాక. దేవుడు ఎప్పుడు ఎవరిని పక్కన పెట్టేవాడు కాదు. ఆయనే సమస్తాన్ని విడిచి వచ్చాడు నీ కోసం, నా కోసం. మనల్ని ఎందుకు పక్కన పెడతాడు పిచ్చి మొహమా? మనల్ని ఎప్పుడు పక్కన పెట్టడు. కొన్నిసార్లు కొన్ని కార్యాలు ఆలస్యం అవుతున్నాయి అంటే కనిపెట్టు, దేవుడు అందులో ఓర్పును చూస్తాడు. కనిపెట్టే బుద్ధి ఉందా లేదా? ఇస్తేనే వచ్చే బ్యాచీనా, ఎల్లప్పుడూ నన్ను హత్తుకునే బ్యాచీనా, లేదా నీవు అడిగి ఊహించిన దానికంటే ఒక శ్రేష్టమైన దాన్ని నీ కోసం సిద్ధపరచాలి అంటే టైం పట్టిద్ది. అంతేగాని దానికోసం దేవుణ్ణి సనుక్కోవటం, ఇంకో 2 వారాలు చూస్తా అయితే అయింది, లేకపోతే ఆదివారం కూడా పనికి పోతా, ఇలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్లన్నీ తీసుకోబాక, ఎప్పుడు తీసుకోబాక. ప్రభు కొరకు నిలబడు, ఆయన నీ ద్వారా అనేకుల్ని నిలబెడతాడు. హల్లెలూయా. ఒక బానిస పిల్ల నిలబెడితే సైన్యాధిపతి నయమాను కుటుంబమే దేవుణ్ణి గుర్తెరిగింది. నీ శ్రమల్లో, నీవు అనుభవిస్తున్న కష్టాల్లో, కొరతల్లో నీవు నిలబడితే నీకే కాదు, అనేక మంది ఆశీర్వాదకరంగా ఉంటారు. అంతేకాదు, ఎల్లకాలం ఇట్లానే ఏం కొనసాగదు. చెప్పండి, నయమాను స్వస్థత పొందొచ్చిన తర్వాత దానంతటికి కారణమైన ఆ బిడ్డని ఎంతగా గనపరిచి ఉంటాడు? అప్పటిదాకా ఒక బానిస పిల్ల, కానీ ఈరోజు నయమాన్ నాకు తెలిసి ఆస్తిలో ఒక భాగం పంచిచ్చుంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నయమానుది దాతృత్వం కలిగిన మనస్సు. అందుకే ఇక్కడ రోగం తగ్గాక నా సైనికుడితో ఎవరితో ఒకరితో కానుక పంపిస్తాను అనుకోలా, వెళ్ళేటప్పుడే తీసుకొని పోయాడు విస్తారంగా కానుకని. ఒక దైవజనుడిని నేను చూడటానికి వెళ్తున్నా, దైవజనుడికి తగ్గట్టు నేను ఆయనకి ఇవ్వాలి అని. మర్యాద కలిగిన వ్యక్తి, దాతృత్వం కలిగిన వ్యక్తి, బిగబట్టే వ్యక్తి కాదు. వద్దు అన్నా సరే తీసుకోయ్యా అని అడిగాడు దైవజనుణ్ణి. మరి బానిస బిడ్డని, అంత కార్యానికి కారకురాలైన అమ్మాయిని ఏమి ఇవ్వకుండా ఉత్త చేతులతో పంపిస్తాడండి? నువ్వు నేనే పంపీము, ఎంతో కొంత ఇస్తాము. అమ్మమ్మ నువ్వు చెప్పటం వల్ల, నీ మాట సహాయం వల్ల అయిందమ్మా, కనీసం అర డజన్ అరటికాయలన్నా కొనుక్కోమ్మా అంటాం కదా. మరి ఒక సైన్యాధిపతి, అంత దాతృత్వం కలిగిన వ్యక్తి ఇంకెలా గనపరిచి ఉంటాడు? ఇంకెలా తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికి ఎలా పంపించి ఉంటాడు చెప్పండి? ఘనంగా ఆస్తిలో భాగం ఇచ్చి, అయితే బానిస ఒక రాజుగారి కుమార్తెలాగా వెళ్ళి ఉంటది నాకు తెలిసి. హల్లెలూయా. అంత ఘనంగా వెళ్ళింది. కొన్నిసార్లు ఓటమి, కొన్నిసార్లు కష్టాలు, కొన్నిసార్లు కన్నీరు ఎందుకుంది? దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు మౌనంగా ఉన్నాడు, దేవుడు అప్పుడెప్పుడో చేశాడు, ఇప్పుడు చేయట్లా, దేవుడు వాళ్ళకే చేస్తాడు, నాకు చేయడని సనుకోవాక. ప్రభు ఖచ్చితంగా కనికరిస్తాడు. ఈ కష్టాల వెనుక, ఈ కన్నీటి సమస్యల వెనుక ఏదో ఉద్దేశం ఉంది. దాన్ని నువ్వు నెరవేర్చాలని, నీ ద్వారా దేవుడు జరిగించాలని ఆశించి నీకు ప్రతికూల పరిస్థితులు అనుమతించాడు. ఇశ్రాయేలీయులకు ఓటమి ఎందుకు అనుమతించాడు? ఆ బిడ్డ బానిసగా ఎందుకు వెళ్ళడానికి ఓకే చేసేసాడు దేవుడు? దేవుడి కార్యం నెరవేరడానికి. ప్రభు కార్యాలు మన ఆలోచనలకు అందవు, కానీ దేవుని లేఖనాలు వాటిని మనకు వెల్లడిపరుస్తూ ఉంటాయి. ప్రభు ఈ చిన్న వాక్యము మన వినికిడిలో దీవించును గాక. నా సమయం అయిపోయింది, ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకొని నేను నా సమయాన్ని దైవజనులకి ఇచ్చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల నా దేవా, నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు నా తండ్రి.
అయ్యా, ఈ సమయంలో, ఈ రాత్రి వేళ ప్రభుని, నా ద్వారా నీ స్వరాన్ని నాకును చేరి వచ్చిన బిడ్డలకు నీవు వినిపించినందుకు నీకు వందనాలు. నీ బిడ్డలు ఎంతమంది ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు నా తండ్రి. అయ్యా, బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఓర్పు కలిగి నీ పాదాల చెంత ఉండగలిగిన భక్తి జీవితంలో స్థిరత్వాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుట దేవుడికి ఇష్టమై ఉన్నదని నీ లేఖనాల ద్వారా మాట్లాడుతున్నావు. ఈ కొద్ది మందిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, పెద్ద మందగా మీరు విస్తారంగా విశాలపరచండి. ఆత్మల పంటను దయచేయండి. వస్తున్న ఈ కొద్ది మందిని రాజ్య వ్యాప్తిలో సాధనాల వలె వాడబడలాగిన సహాయము దయచేయండి. విత్తబడిన వాక్యము ఎక్కడా వ్యర్థము కాక దానికి నీరు కట్టి నూరంతల ఫలింపు దయచేయండి తండ్రి. అయా, నీ దాసుని పరిచర్య ఆశీర్వదించి నీ దాసుని పరిచర్యకు ఫలింపు దయచేయండి నా తండ్రి. నానాటికి సంఘం వర్ధిల్లుటకు, సంఘస్థులందరూ భక్తి జీవితంలో స్థిరత్వం కలిగి ఉండుటకు ప్రతి విషయంలో మీరే కృపను చూపించి ప్రతి విషయంలో మీరే సహాయం దయచేసి నడిపించమని, ముందున్న సమయాన్ని నీవు మాత్రం అధ్యక్షత వహించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో నా ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొందుకుని ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాము నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.